దేవుని అయ్యా, నీ దాసురాలునైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకో. ఎవరిని జ్ఞాపకం చేసుకోమంటుందండి? నన్ను నీవు జ్ఞాపకం చేసుకో. నన్ను నీవు జ్ఞాపకం చేసుకుంటే నా సమస్యలన్నిటికీ పరిష్కారము దొరుకుతున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని ఎవరు జ్ఞాపకం చేసుకోవాలా? దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. కానీ మనం ఎవరిని అడుగుతాం? అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యా నన్ను మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోండి. ఒక ఎంపీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యా నేను మీ పార్టీలో పనిచేస్తున్నానండి, నన్ను మర్చిపోకుండా కాస్తంత జ్ఞాపకం తెచ్చుకోండి. ఎందుకని జ్ఞాపకం తెచ్చుకోమంటున్నాము? మన అవసరం మీద ఆయనకు చెప్పాము, ఆయన తీర్చగలడని ఒక విశ్వాసం, ఒక నమ్మకముతో ఆయనని జ్ఞాపకం తెచ్చుకోమని అంటాం. ఈమె ఎవరితో చెప్తున్నది జ్ఞాపకం తెచ్చుకోమని? దేవునితో చెప్తున్నది. ప్రియ దేవుని సంఘ బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో మోకరించినటువంటి మనము మన హృదయంలో ఉన్న వేదనను బట్టి, దుఃఖమును బట్టి, కన్నీటిని బట్టి, కష్టాలను బట్టి, శోధనలు బట్టి, ఇబ్బందులు బట్టి, ఇరుకులు బట్టి, అవమానములు బట్టి, నిందలు బట్టి ఎవరితో చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, తీర్చినా తీర్చకపోయినా దేవుని సన్నిధిలోకి వచ్చి మనము చెప్తే తప్పనిసరిగా వాటికి సమాధానం ఇచ్చేటటువంటి ఏకైక దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయనతో చెప్పటానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు సిద్ధంగా ఉండాలంటే